నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం నూట డెబ్బై రెండు మొగిలి వెంకటగిరి రెవెన్యూ పరిధిలో తగ్గువారిపల్లి పంచాయతీ కొత్తపల్లి గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం, కిష్టయ్య, లోకేశ్వర్ రైతులు సాగు చేసుకుంటున్న పొలంలో ఉన్న వంద మామిడి చెట్లు, నలభై కొబ్బరి చెట్లను శనివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా దౌర్జన్యంగా నరికివేశారని రైతులు తెలిపారు. ఈ సంఘటన వలన రైతులకు సుమారు మూడు లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని రైతులు తెలిపారు. తోట రక్షణ కోసం చుట్టుపక్కల సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకున్నప్పటికీ వాటిని ముందుగా ధ్వంసం చేసి కాల్చివేయడం జరిగిందని తెలిపారు. మాకు మా పొలం పక్కన ఉన్న కొంతమందిపై అనుమానంగా ఉందని వారు తెలిపారు. పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు. సోమవారం స్థానిక ఎస్ఐ తన సిబ్బందితో పొలాన్ని పరిశీలించడం జరిగిందని వారు తెలిపారు. ఇంతగా నష్టం చేసిన వారిపై పోలీసులు మరియు రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకొని మాకు తగు న్యాయం చేయాలని వారు తెలిపారు. లేని పక్షంలో రైతు సంఘ నాయకులతో కలిసి ఆందోళన చేస్తామని వారు తెలిపారు.
ప్లాన్ చేసినారు. మాకు వేరే ఉపాయం లేకుండా లారీ సజెషన్ తీసుకొని మామిడి చెట్టు వేసినాం.
నమస్కారం అండి. నా పేరు ఎం లోకేశ్వర, మాది కొత్తపల్లి గ్రామం, ఎంవీగిరి రెవెన్యూ, తగ్గువారిపల్లి పంచాయతీ. నేను బంగారుపల్లి మండలం, చిత్తూరు జిల్లా.
బంగారుపాళ్యం మండలం
నేను నిన్న తెల్లవారుజామున అంటే ఏడో ఏడవ తేదీ తెల్లవారుజామున తొమ్మిది గంటలకి నా పొలం దగ్గరికి వస్తే నా పొలంలోని మామిడి చెట్లు మరియు కొబ్బరి కొత్తగా నాటిన కొబ్బరి మొక్కలు అన్నీ విరిచేసి పెరికే పెరికి కత్తి నరికి వేడి కింద పడి ఉన్నాయి. దాన్ని చూసి నేను వెంటనే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేశాను. మా పొలానికి సమీ మా పొలంలో ఉన్న సీసీ కెమెరాలు అన్నీ కూడా ధ్వంసం చేయబడ్డాయి, కాల్ చేసినారు. అట్లే నా పొలంలో చెట్లు అరవై మామిడి మొక్కల్లో ప్రస్తుతానికి ముప్పై ఐదు మామిడి మొక్కలు విరిచేసి నా కన్ను కైలో ఉన్నాయి. మిగతా కొన్ని మొక్కలు ఉరువులేదు. అలాగే మామిడి మొక్కల్లో ఒక పది మామిడి మొక్క కొబ్బరి మొక్కలు పది మొక్కలు మాత్రమే ఉన్నాయి. మిగతావి దాని నామరూపాలు లేకుండా చేసినారు. మాకు గతంలో ఉన్న భూకక్షలు తగాదాలు ఉన్న వ్యక్తులపైన మాకు అనుమానంగా ఉన్నది.
మా పక్క వాళ్ళ పేరు
బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేస్తాం.
సుబ్రహ్మణ్యము, కొత్తపల్లి విలేజ్, రఘువారిపల్లి పంచాయతీ, యమగిరి భూ భూలెక్క భూముల విలేజ్, యమగిరి, బంగారుపాలెం మండలము. ఇక్కడ మా పొలంలో నూట ముప్పై ఆరులో వన్ బి One below నాకు ఇరవై ఐదు సెంట్లు భూమి ఉంది. దీనిలో నేను ముప్పై మామిడి చెట్లు, ఇరవై టెంకాయ చెట్లు పెట్టుకొని ఉన్నాను. నిన్న తెల్లవారుతో ఏడో తేదీ ఉదయం నేను పొలం కాడికి వస్తామని వచ్చి చూసేవానికి మొత్తం టెంకాయ చెట్లు, మామిడి చెట్లు మొత్తం నరికి వేయబడి ఇంచి ఇంచేసి లోపల ఏర్లు ఏర్లు కూడా మళ్ళీ బతకకుండా అటు కొమ్మల ముదులతో కూడా చీల్చేసి చెట్లంతా నరికేసినారు. దీనిపై మేము పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసినాము. దాన్ని మేము దర్యాప్తు చేసి చూస్తామనేసి ఎస్ఐ గారు కూడా వచ్చి చూస్తామని చెప్పి చెప్పినారు. టెంకాయ చెట్లు ఇవన్నీ మొత్తం అసలు మూడే మూడు మూడు సంవత్సరాలు అయిందండి చెట్లు పెట్టి. మూడు సంవత్సరాలైనా పెద్ద పెద్ద చెట్లని మొత్తం ఒక చెట్టు కూడా పెట్టకుండా మొత్తం మొదలు కాడికి చంపే చంపేసి నరికేసి వేసేసినారు. దీనిపైన మాకు అనుమానంగా మా పక్క రైతులు పక్క రైతులు అటువైపు ఇటువైపు ఇరువైపు ఉండే రైతుల మీద మాకు కొద్దిగా వాళ్ళ మీదనే మాకు ఫుల్ ఫుల్గా అనుమానం ఉంది. దా వాళ్ళే విరిచింటారు. ఎందుకంటే వాళ్ళు చాలాసార్లు మా భూమిని కబ్జా చేయాలనేసి అనేక సార్లు ప్రయత్నించినారు.
ఇంతకు ముందు ఒకసారి కూడా
మా భూముల్లో జేసీబీలు ఎత్తుకొచ్చి అంతా లోన్నారు, దాని మీద కేసులు పెట్టినాము. మమ్మల్ని హత్య హత్య చేస్తామనేసి కూడా వార్నింగ్లు ఇచ్చిండారు వీడియోలో, దాని మీద కూడా కేసులు పెట్టినాము. కాబట్టి వాళ్ళే కక్షపూరితంగా ఈ పని చేసింటారనేసి మాకు అనుమానం ఉంది. దాన్ని దర్యాప్తు చేసి తేల్చవలసిందిగా ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం బంగారుపాలెం పోలీస్ స్టేషన్. మాది ముప్పై మామిడి చెట్లు, ఇరవై టెంకాయ చెట్లు అండి. దానిలో పన్నెండు టెంకాయ చెట్లు మొదలు ఉన్నాయి, ముప్పై మామిడి చెట్లు ఉన్నాయి. ఇంకా ఎనిమిది మామిడి టెంకాయ చెట్లు మొదలు గురువు లేకుండా మొత్తం పీక్కొని వెళ్ళిపోయినారు. ఎక్కడైనా వేసినారో తెలియదు. అంతే అండి.
నేను అబ్బాయి వాటర్ క్యాన్తో నీళ్ళు ఎత్తుకొని పోతా ఉంటిని. నీళ్ళు ఎత్తుకొని వస్తూ ఉంటే ఆడికి వచ్చే లోపల మనుషులు ఆడ ఉన్నారు, ఊరు లేరు.
చెట్లు పోయినాయి,
మళ్ళీ పది వచ్చే లోపల పూడ్చినారు.
మామిడి చెట్లు అంతా ఇచ్చేసి ముప్పై చెట్లు,
పది టెంకాయ చెట్లు,
ఎన్ని చెట్లు చెప్పరండి, మీరు చెప్పండి.
పది మామిడి చెట్లు, మామిడి చెట్లు కాదు, టెంకాయ టెంకాయ చెట్లు, మొలక
ఇరవై ఒకటి ముప్పై మామిడి చెట్లు టెంకాయ చెట్లు.
ఇరవై ఒక చెట్లు.
టెంకాయ చెట్లు పది చెట్లు అండి, మొలకలు మళ్ళీ మామిడి చెట్లు ముప్పై చెట్లు అన్ని నరికి వేసేస్తున్నారు.
అందరికి నమస్కారం అండి. ఈ మా పొలంలో మామిడి చెట్లు ఇంచేస్తారు.
కొట్టేసినారంట, నరికి వేసినారు అవంట.
ఇంతకుముందు గతంలో కూడా ఇంచిన్నారు, పక్క పక్క రైతులు ఇంచిన్నారు, అది అందరికి తెలుసు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. దీనిపై మేము ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకొని ఉన్నాము. ఈ ల్యాండ్లో ఎవరు ప్రవేశించకూడదు అనేసి, పక్క రైతులు రాకూడదు అనేసి కూడా.
ఇప్పుడు
అయినా మా సేఫ్టీ కోసము మేము మా లాయరు వాళ్ళ సజెషన్ ప్రకారము మేము సీసీ కెమెరాలు కూడా బిగించడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు బిగించిన ప్లస్ ఆరు కెమెరాలు ప్లస్ సోలార్ సోలార్ ప్యానళ్ళు, సోలార్ బ్యాటరీ, డివిఆర్ బాక్సు అన్నీ ఇక్కడ పెట్టేసి సీసీ కెమెరా పర్యవేక్షణలో పెట్టినాము.
Memory card.
వైఫై కనెక్షన్ అయితే లేదు, దీంట్లో సేవ్ అవుతుంది కాబట్టి హార్డ్ డిస్క్తో సహా మొత్తం డివిఆర్, ఆరు కెమెరాలు మొత్తము మొత్తం ఫస్ట్ దాన్ని బర్నింగ్ చేసి కాల్చివేసి తరువాత మామిడి చెట్లు అంతా నరికినారు. ఆ క్యామ్ ఆ కెమెరాలు ఏమి నామరూపాలు లేకుండా మొత్తం బూర్ది చేసేసినారండి. కెమెరాలు కావాలంటే కూడా చూ చూపిస్తామండి. ఆరు కెమెరాలు అండి.
మాట్లాడదులే.
కెమెరాలు ఈ పైప్ కడేసి పైకి పెట్టినాము. కెమెరాలు మొత్తము మొత్తము కెమెరాలు మొత్తము కాల్ చేసి చెత్త వేసి ఆరు కెమెరాలని ప్లస్ బ్యాటరీని అంతా బాయ్ అంతా కాల్ చేసినారండి. పైకి పైప్ నిలబడేసి కెమెరాలు పైన పెట్టినాము, మొత్తము కాల్ చేసినారండి. సాక్ష్యాధారాలు దొరకకూడదనేసి.
చాలు చాలు. చాలు.